మా ఛానల్ని మరొకసారి వీక్షించినందుకు మీకు thanks చెప్తూ previous topic Bi-Builder data sets గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కదా. సో ప్రీవియస్లో Bi-Builder products data sets ఏవేవి ఉంటాయి అనేది మనం నేర్చుకోవడం జరిగింది. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే CRM యాక్టివిటీ సంబంధించిన డేటా సెట్స్ ఏవేవి ఉంటాయి Bi-Builder లో అనేది మనము తెలుసుకుందాం. సో ఈ రోజు టాపిక్ వెళ్లే ముందు ఒకవేళ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే అది లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ రోజు టాపిక్ ని మీరు వీక్షిస్తారని కోరుకుంటున్నాను. సో ఒక్కసారి మనము ఇది లీడ్స్ యొక్క యాక్టివిటీ. లీడ్స్ మనకి లెఫ్ట్ సైడ్ లో ఇవి ఫీల్డ్ సెక్షన్. ఫీల్డ్ అంటే ఏం లేదు, the name దాని రెస్పెక్ట్ వాల్యూ అనేది స్టోర్ చేసేది ఫీల్డ్ సెక్షన్. మనకి రైట్ సైడ్లో ఇది యాక్టివిటీ. అంటే యాక్టివిటీ మీన్స్ మనం మెయిల్స్ పంపించడం కానీ, కాల్స్, టెలిఫోన్ కాల్స్ కానీ, వాట్సాప్ కమ్యూనికేషన్ కానీ. సో మొత్తం యాక్టివిటీ సెక్షన్ అంతా కూడా మనకి ఈ రైట్ సైడ్లో అసలు కస్టమర్స్తో, క్లయింట్స్తో ఏ కమ్యూనికేషన్ అనేది రెస్పెక్టివ్ ఫీల్డ్ నేమ్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, so according to that we can do the activity section. So మనకి ఈ యాక్టివిటీ ఎలా బిఐ బిల్డర్లో స్టోర్ అవుతుంది అనేది మనము ఈరోజు చూద్దాం. సేమ్ ఇలా ఇదే యాక్టివిటీ మనము అబ్జర్వ్ చేసినట్లయితే డీల్లో కూడా కనిపిస్తుంది అండ్ కాంటాక్ట్స్లో కూడా కనిపిస్తుంది, కంపెనీస్లో కూడా మనకి యాక్టివిటీ సెక్షన్స్ కనిపిస్తాయి. సో ఎటువంటి టైప్ ఆఫ్ యాక్టివిటీస్ మనకి బిఐ బిల్డర్లో ఉన్నాయి అనేది ఈరోజు చూద్దాం. సో ఇది dash board BI builder. Same నేను ప్రీవియస్ టాపిక్లో చెప్పినట్లుగానే first empty dash board create చేసుకోవాలి. ఎంటీ డాష్ బోర్డ్లో మనకు కావాల్సిన స్మాల్ స్మాల్ చార్ట్స్ అనేవి మనం అరేంజ్ చేసుకోవాలి. సో చార్ట్స్ని అరేంజ్ చేసుకోవాలంటే మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉండవలసిన ఏంటంటే డేటా సెట్స్. సో మనకి ప్రాపర్ డేటా సెట్స్ అనేవి యూజ్ చేసుకున్నప్పుడే మనకి ప్రాపర్ చార్ట్స్ వస్తాయి. ప్రాపర్ ఆ చార్ట్స్ని మనము డేటా సెట్ డాష్ బోర్డ్లో అరేంజ్ చేసుకుంటాం. సో మనము డైరెక్ట్గా డేటా సెట్స్ ఓపెన్ చేసినట్లయితే మనకి డేటా సెట్స్ ఐకాన్ ఆప్షన్ ఉంది. ఏంటంటే ఫస్ట్ ఎస్క్యూఎల్ ల్యాబ్లో Bitrix ప్రొవైడ్ చేసిన డేటా సెట్స్ని యూజ్ చేసుకొని మన ఓన్ డేటా సెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా మనకి ఎస్క్యూఎల్ ల్యాబ్లోకి వెళ్తే ఇది Bitrix యొక్క డేటాబేస్. ఆ డేటాబేస్ నేమ్ ఏంటంటే ట్రినో డేటాబేస్ స్కీమా Bitrix24. ఈ స్కీమా టేబుల్స్లో మనకి different types of data sets అనేవి మనకి ప్రొవైడ్ అయి ఉంటాయి. సో దీంట్లో మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే CRM activity. ఇక్కడ మీరు చూసారా, CRM యాక్టివిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓన్లీ ఒక ఆప్షన్ కనిపిస్తుంది, CRM activity. So మీరు దీన్ని అర్థం చేసుకోవాలంటే మనకి యూజర్ ఇంటర్ఫేస్లో లీడ్స్కి సంబంధించిన యాక్టివిటీ ఉంది, డీల్కి సంబంధించిన యాక్టివిటీ ఉంది, కాంటాక్ట్ సంబంధించిన యాక్టివిటీ ఉంది, కంపెనీస్లో కూడా మనకి యాక్టివిటీస్ సెక్షన్ ఉంది. సో ఇప్పుడు ఒకసారి డీల్స్లోకి వెళ్ళారు అనుకోండి, సో డీల్స్లో కూడా మనకి యాక్టివిటీ కనిపిస్తుంది. సో మరి ఆ యాక్టివిటీస్ మనకు ఒక్క డేటా I mean ఒక టేబుల్లోనే అరేంజ్ అవుతాయా అనేది మీకు డౌట్ రావచ్చు. కానీ ఏంటంటే ఖచ్చితంగా మనకి CRM యాక్టివిటీ అనేది లీడ్స్ సంబంధించిన యాక్టివిటీ, డీల్కి సంబంధించిన యాక్టివిటీ, కాంటాక్ట్ సంబంధించిన యాక్టివిటీ, కంపెనీకి సంబంధించిన యాక్టివిటీ, ఎంటైర్ the activities అంత టోటల్ డేటా అంతా కూడా ఈ CRM యాక్టివిటీలోనే స్టోర్ అవ్వడం జరుగుతుంది. సో మరి ఎలా సాగ్రిగేషన్ చేసుకోవాలి అంటే అది నేను నెక్స్ట్ టాపిక్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మనకి దీనికి సంబంధించిన లీడ్కి సంబంధించిన యాక్టివిటీ కావాలి, డీల్కి సంబంధించిన యాక్టివిటీసే కావాలి, కాంటాక్ట్ సంబంధించినవి, కంపెనీకి సంబంధించినవి, ఇన్కమింగ్ కాల్స్ ఎన్ని వెళ్ళాయి, అవుట్ గోయింగ్ కాల్స్ ఎన్ని వెళ్ళాయి, ఇన్కమింగ్ మెయిల్స్ ఎన్ని వెళ్ళాయి, అవుట్ గోయింగ్ కాల్స్ ఎన్ని వెళ్ళాయి, ఇలాగ మనము మనం కౌంట్ కానీ దాని ఇన్ఫర్మేషన్ కానీ మనము తెలుసుకోవాలంటే మనకి కంపల్సరిగా SQL structured query language, ఈ Trino database structured query language తో మనకి డేటాబేస్లో డేటా అనేది స్టోర్ అవుతుంది. కాబట్టి మనకి స్ట్రక్చర్డ్ క్వరీ లాంగ్వేజ్ అనేది ప్రాపర్గా వచ్చినట్లయితే మనము లీడ్స్ సంబంధించిన యాక్టివిటీని మన పర్టికులర్ ఐడికి, లీడ్ ఐడికి పర్టికులర్ CRM యాక్టివిటీని మనము ఇంజెక్ట్ చేయొచ్చు. డీల్కి సంబంధించిన ఐడికి, పర్టికులర్ యూనిక్ ఐడికి CRM డీల్కి సంబంధించిన CRM యాక్టివిటీని ఇంజెక్ట్ చేయొచ్చు. సేమ్ ప్రాసెస్ కాంటాక్ట్స్కి కంపెనీస్ కూడా మనం ఇంజెక్ట్ చేయొచ్చు. అది ఎలా ఇంజెక్ట్ చేయొచ్చు అంటే త్రూ SQL query use చేసుకొని మనం చేయాలి. I hope మీకు క్లారిటీగా CRM activity యొక్క డేటా ఎలా స్టోర్ అవుతుంది అనే దాన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you.